ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ను కనుక ఎవరైతే కనుక కొత్తగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నేను చిన్న విషయం మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. సందేశం తప్పకుండా బాబావారి సందేశం విందామండి. అంతకంటే ముందుగా సాయి బిడ్డలు నాతో ఎస్టర్డే చెప్పిన దానికి ఒక రమ్య అండి తన పేరు, తనకు చాలా అంటే చాలా కనెక్ట్ అయ్యిందంట. అక్క మీరు చెప్తూ ఉంటే నాకు కన్నీళ్ళు ఆగలేదు, నిజంగా నాకు ఎంత మీతో పంచుకోవాలి అని ఎస్టర్డే నుంచి నేను చాలా వెయిట్ చేస్తూ ఉన్నాను. అక్క నేను చిన్నప్పటి నుంచి నాకు బాబా అంటే ప్రాణం. నిద్ర లేచింది మొదలు కూడా రాత్రి నిద్రపోయే వరకు నా మనసులోనే ఉన్న సాయినాథునికి అన్ని విషయాలు చెప్పుకుంటూ ఉంటాను. ఇలా మీరు ఎస్టర్డే చెప్పిన పాయింట్ చెప్తూ ఉంటే నాకు కండ్ల నీళ్ళు ఆగలేదు. నాకు కూడా బాబావారి గురించి చాలా అనుభవాలు ఉన్నాయి. అందులో నుండి ఒక అనుభవాన్ని నేను మీతో పంచుకోవాలి అని అనిపించింది అని తను కాల్ చేసి నాకు చెప్పారు ఫ్రెండ్స్. నిజంగా తను చెప్తూ ఉంటే నన్ను నేను ఆశ్చర్యపోయి చాలా అంటే చాలా కళ్ళ నీళ్ళు ఆగలేదండి. అటువంటి విషయాన్ని నేను మీతో పంచుకుంటున్నాను. తను ఏదైతే చెప్పిందో యాజ్ టీజ్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. బాబావారు అంటండి అత్తవారింటికి తను తిరిగి మళ్ళీ వెళ్ళేలాగా అనుగ్రహించారంట. ఆ విషయం గురించే తను చెప్తూ ఉంది. అక్క నా పేరు రమ్య, నాకు జనవరిలో పెళ్ళయింది. మా అత్తగారి ఇంట్లో తినే తిండి దగ్గర నుంచి కూడా మొత్తం అంతా కూడా మా అత్తగారి ఇష్ట ప్రకారం ఏదైనా సరే ఆవిడ చెప్పినట్లే జరగాలి. ఆవిడ ప్రతి విషయానికి కూడా ఏదో ఒక గొడవ పెడుతూ ఉంటుంది. అందువలన ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక గొడవ ఉండనే ఉంటుంది. ఇవన్నీ మా వారికి అంతగా ఏమీ తెలియదు. ఒకసారి ఏదో అనారోగ్య సమస్య వలన నా కుడి చెయ్యి సరిగా పనిచేయలేదు, ఏ పని చేయడానికి రాలేదు. అయినా కూడా ఏదో ఒక విధంగా ఇంట్లో పని అంతా చేసేదాన్ని. నాకు వచ్చిన ఆరోగ్య సమస్యతో నేను ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా మా అత్తయ్య వాళ్ళు నన్ను డాక్టరుకు చూపించకపోగా మా అమ్మ వాళ్ళనే నన్ను డాక్టరు దగ్గరకు తీసుకువెళ్ళమని చెప్పారు. అప్పుడు అమ్మ వాళ్ళు వచ్చి నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు.
డాక్టరు నా కుడి చెయ్యి అసలు పని చేయట్లేదని మందులు ఇచ్చి పంపించారక్క. అప్పుడిక నా చెయ్యి బాగాలేదన్న కారణంగా మా అత్తయ్య వాళ్ళు నన్ను మా అమ్మ వాళ్ళ ఇంటికి పంపించారు. అంతే, తరువాత వాళ్ళు వాళ్ళు నన్ను ఎప్పుడూ చూడడానికి రావడం కానీ కనీసం ఫోన్ చేయడం కానీ జరగలేదు. అలాంటిది చాలా రోజుల తర్వాత ఒకరోజు రాత్రి మా మామయ్య ఫోన్ చేశారు. అది కూడా మాతో గొడవ పడడానికి. అత్తయ్య మామయ్య ఇద్దరు పెద్ద గొడవ చేశారు. ఆ మరుసటి రోజు మా పెళ్లి జరిపించిన పెళ్లి పెద్దల ఇంటికి రమ్మని ఫోన్ చేస్తే అమ్మ నాన్న నేను వెళ్ళాము. అక్కడ మా మామయ్య మీ అమ్మాయి మాకు వద్దు అని అన్నారు. మా పెళ్ళికి ముందు నన్ను కోడలిగా చేసుకోకుంటే మా ఆయన్ని మా అత్తని ఇంట్లోకి రానివ్వలేదట మా మామయ్య. అలాంటి ఆయనే పెళ్ళి అయ్యాక మా అత్తయ్య చెప్పే మాటలు విని నన్ను వద్దని మీ అమ్మాయిని మీ దగ్గరే ఉంచుకోండి అని అన్నారు. ఇంకా మా అత్తయ్య మా వారితో నన్ను తీసుకుని రావద్దు అని అక్కడే ఉండమని చెప్పమంది. ఆయనకి వాళ్ళ అమ్మ మాట అంటే వేదం కనుక ఆయన నాతో అలానే చెప్పారు. చివరకు ఆయనను నాతో మాట్లాడనివ్వలేదు కూడా నక్క. ఇక నన్ను మా అత్తగారింటికి తీసుకు వెళ్ళరని అనుకున్న నేను మంగళవారం నాడు గొడవ జరిగితే గురువారం నాడు బాబా మా ఆయన వచ్చి నన్ను తీసుకుని వెళ్ళేలా చేయండి అని బాబావారికి మొక్కుకున్నాను. ఆ రోజు సాయంత్రం అవుతున్నా ఎవరూ రాకపోయేసరికి ఇక నన్ను తీసుకుని వెళ్ళడానికి ఎవరూ రారు అని అనుకున్నాను. కానీ సుమారు ఆరు గంటల ప్రాంతంలో మా వారు వచ్చి నన్ను ఇంటికి తీసుకుని వెళ్ళారు. ధన్యవాదాలు బాబా, మీకు శతకోటి నమస్కారాలు. నేను ఇది నాకు ఎంతగానో సంతోషం అనిపించింది అక్క. మీరు చెబుతున్న విషయాలు ఎంతమందికో చాలా కనెక్ట్ అవుతూ ఉన్నాయి. నా జీవితంలో నేను మరుపులేని మరువలేని క్షణం అక్క అది నాకు అని చెప్పి తను అలా చెబుతూ ఉంటే నాకు చాలా సంతోషం అనిపించింది ఫ్రెండ్స్. బాబా వారిని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటే తప్పకుండా మనకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మన మాటను ఆలకించి మన కోరికను నెరవేరుస్తారు అని నేను నిశ్చితంగా చెప్పగలను. ఇక మన సాయినాథుడు ఈరోజు ఏమి చెప్పబోతున్నారో, ఏ సందేశం మనం వినబోతున్నామో తప్పకుండా తెలుసుకుందామా మరి. బిడ్డా, నువ్వు ఎదురు చూస్తూ ఉన్నటువంటి నీ ఆశ నెరవేరబోతుందమ్మా. నిజం, నువ్వు వింటున్నది మాట తప్పకుండా నిజమవుతుంది. నీ జీవితంలో నువ్వు ఏదైతే కోల్పోయావో అది నీ చెంతకు రాబోతుంది. అందరూ కూడా మనవాళ్లే అని అనుకున్నావు, అందులో ఎలాంటి తప్పు లేదు. కానీ అందరూ కూడా మనలాంటి మనస్తత్వం కలవారే అని అనుకున్నావు చూడు, అలా అనుకుంటే చాలా పొరపాటు అవుతుంది. అందమైనటువంటి జీవితం ఎక్కడో వెతికితే గాని దొరకదు. మనకు మనం ఎలా నిర్మించుకుంటేనే తప్పకుండా అది తయారవుతుంది. ఇదంతా ఎందుకు చెబుతున్నాను అని నువ్వు అనుకుంటున్నావేమో, నీ గురించే చెబుతున్నాను. నీవు దేని గురించి అయితే పోగొట్టుకుని బాధపడుతున్నావో దానికి సంబంధించిన విషయం గురించే నీ సాయి చెప్పబోతున్నాను. ఈ బాబా జీవితంలో నువ్వు అందరినీ కూడా నా అని అనుకున్నావు. అలాగే ప్రతి ఒక్కరిని కూడా నిస్వార్థమైనటువంటి ప్రేమతోనే పలకరించి వారికి దగ్గరైతే అయ్యావు. కానీ అందరినీ కూడా మంచి చేసుకున్నావు. కాకపోతే వారందరూ కూడా కేవలం నీకు ఎలాంటి మనస్తత్వం అయితే ఉందో వారికి కూడా అలాంటి మనస్తత్వమే ఉంటుంది అనుకుని మాత్రం పొరపాటు పడ్డావు. దేని గురించి అయినా కానీ నీకు తెలియనప్పుడు, అలాగే దాని గురించి నీకు అసలు పూర్తిగా అవగాహన లేనప్పుడు, అర్థం కాకపోతే మరొకసారి దాని గురించి నిజమా కాదా అని అడిగి తెలుసుకో. అందులో ఎలాంటి తప్పు లేదు. అంతేకాని ఇతరుల గురించి తెలియకుండా వారి గురించి పూర్తిగా తప్పుగా అర్థం చేసుకుని అపార్థం చేసుకుంటే మాత్రం నీకు అండగా నిలబడేవారు కాదు కదా. కనీసం నీకంటూ నీ కుటుంబ సభ్యులతో పాటు నీ బంధం కూడా దూరమైపోతుంది. నిన్ను అర్థం చేసుకునే వారు కూడా ఎవ్వరూ ఉండరు. కోపం, ఆవేశం ఉన్నవారు ఎప్పుడు కూడా ఎవరికీ ద్రోహం చేయరు. నిజమే, నేను ఒప్పుకుంటాను. కాకపోతే ప్రస్తుతం నీ కోపము, ఆవేశము అసలు అర్థం లేనివి. ఎదుటి వ్యక్తి గురించి పూర్తిగా తెలిసి కూడా, అలాగే వారి మనస్తత్వం గురించి కూడా తెలిసి కూడా నీకు నువ్వుగా వారిని అర్థం చేసుకోవాల్సింది పోయి వారిని తప్పుగా అర్థం చేసుకున్నావు. అలాగే అక్కడ నుంచి ఇప్పుడు దూరమైన నువ్వు ఎంత బాధపడుతున్నావో కూడా నాకు బాగా తెలుసు. నాకు తెలియడమే కాదు, నీకు కూడా నీ జీవితం పట్ల అలాగే నీ బంధము పట్ల పూర్తి అవగాహన ఏర్పడింది కదా. వారు దూరమైన తరువాత నీ జీవితం ఎలా అయిపోయిందో, వారు ఉన్నప్పుడు నీ జీవితం ఎలా ఉందో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఒక్క మాట చెప్పనా, గతంలో నువ్వు చేసినటువంటి మాటను గనక నువ్వు పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. నువ్వు ఎటువంటి మాటలు మాట్లాడావో అదే కోపంలో వెనుకున్న ఉన్నటువంటి బాధను గురించి గనక నువ్వు తెలుసుకుని ఉంటే ఆ బంధం ఎప్పుడు నిలబడి ఉండేది. అలా ఉండగలగడానికి నీకు కావలసినటువంటి ఆయుధాలు ఏమిటో తెలుసా? చిరునవ్వు, మౌనము. ఆ క్షణంలో కనుక నువ్వు మౌనంగా కానీ లేదంటే చిరునవ్వుతో కానీ వచ్చినటువంటి సమస్యను కనుక ఎదురుపడినట్లయితే ఆ రోజు నీ బంధం నీకు హాయిగా వారితో సంతోషంగా కాలం గడుపుతూ ఉండేదానివి. కానీ ఈరోజు నీ బంధం నిలబడకపోవడానికి కారణం ఎవరో తెలుసా? నీకు బాగా తెలుసు అని నేను అనుకుంటున్నాను. కోపము, ఆ కోపం వెనుకున్నటువంటి బాధ ఇప్పుడు నీకు పూర్తిగా అర్థమైంది కదా. అలాగే నీలాంటి వాళ్ళనే మనస్తత్వమే వారికి కూడా ఉండాలి అని అనుకోవడం కూడా చాలా పొరపాటు కదా. చిరునవ్వు అనేది, మౌనము అనేది ఈ రెండు కూడా చాలా గొప్ప ఆయుధాలు తెలుసా. చిరునవ్వుతో చాలా సమస్యలు పరిష్కరించుకోవచ్చు. అలాగే మౌనంతో కూడా చాలా సమస్యలు అసలు మన దరికి రాకుండా చూసుకోవచ్చు. నువ్వు అనవచ్చు, బాబా ఒకరి మీద విపరీతమైనటువంటి కోపం వస్తుంది అంటే వారిపై అంత కోపాన్ని నేను చూపిస్తున్నాను అంటే వారిపై నాకు ఇష్టం లేదు అని అనుకుంటున్నావా? వాళ్ళంటే ఇష్టం లేదంటే ఇన్ని రోజులు ఆ బంధం దూరమైపోయిందని కుమిలిపోతూ ఉంటున్నాను అనుకుంటున్నావా? వాళ్ళు నీకు ప్రాణం, నా ప్రాణంలో ప్రాణంగా ఉండడం నీకు తెలియదా? నీకు అర్థం కావడం లేదా? అలాగే నా కుటుంబం కూడా వారి రాక కోసం ఎదురు చూస్తుందో నీకు తెలియడం లేదా అని అడుగుతావేమో. నేను ఒప్పుకుంటానమ్మా, నీ ప్రేమ గొప్పది, అలాగే నీ బంధం కూడా గొప్పదే అని నేను కాదనడం లేదు. ఎవరిని కూడా ఒక మనస్తత్వం కాదు నీది, ఎవరిని బాధ పెట్టకూడదు, కష్టపెట్టకూడదు అనుకునేటటువంటి మనిషివి నీవు. కానీ అందరి వలన ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉన్నావు, బాధపడుతూ ఉన్నావు. ఇది నిజమే కదా. నిండుగా ఉన్నటువంటి పువ్వులతో నిండిన తోట చూడటానికి ఎంతో అందంగా ఉంటుందో, మనకు నచ్చినటువంటి ఆలోచనలతో నిండినటువంటి మన మనసు కూడా అంతే అందంగా ఉండాలి. అలాగే లేనిపోని అపోహలతో, అలాగే అనుమానపు ఆలోచనలతో నిండి గనుక ఉంటే నీ మనసు కూడా అంతే వికలం చెందుతుంది. అలాగే అనుమానాలకు దారి తీస్తుంది. నీ మనసుకు ఏదో గాయం చేశారని సొంత నీ బంధాన్ని దూరం చేసుకున్నావు. అలా ఆ బంధాన్ని దూరం చేసుకోవడం వలన సమస్యకు పరిష్కారం లభించింది అని అనుకున్నావు. ఆ క్షణంలో కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ మనతో కఠినంగా మాట్లాడవలసి వచ్చింది, ఎందుకు వారు మనతో అలా ప్రవర్తించవలసి వచ్చింది అనేది కనుక అర్థం చేసుకోగలిగి ఉంటే నూటికి తొంభై తొమ్మిది సమస్యలన్నీ కూడా ఆ రోజే తీరిపోయి ఉంటాయి. అదేమి చిత్రమో కానీ దూరం దూరంగా నాటినటువంటి మొక్కలు కూడా పెరిగే కొద్దీ దగ్గరవుతాయి. కానీ మనుషులు మాత్రం పెరిగే కొద్దీ ఒకరికొకరు దూరం అవుతూ వస్తూ ఉన్నారు. నీకు నచ్చినా నచ్చకపోయినా ఒక విషయం చెబుతాను, బాగా గుర్తుంచుకో. తప్పు అనేది జీవిత జీవిత పుస్తకంలో కేవలం ఒక పేజీ లాంటిది. బంధాలు మొత్తము పుస్తకమే. అవసరం అనుకుంటే ఆ తప్పు అనేటటువంటిది పేజీని చింపేయాలి. కానీ ఆ ఒక్క పేజీ కోసం మొత్తం పుస్తకాన్ని పోగొట్టుకుంటారా? అలాగని తప్పులు చేసేస్తూ ఒక్కొక్క పేజీని చించేస్తే అలాగే మిగుల్చుకుపోతుంది ఆ బంధం కూడా. కనుక ఒక్క తప్పును గురించి అర్థం చేసుకున్న తరువాత ఆ తప్పును పదే పదే ఇక జీవితంలో చేయకూడదు అని మీకు మీరుగా నిర్ణయించుకోవాలి. కానీ తప్పు నాది నీది అని చూడకుండా సర్దుకుపోయేటటువంటి బంధం, ఎలాంటి బంధమైనా మనసైనా తప్పకుండా కలిసే ఉంటుంది. అదే వదిలించేసుకునేటటువంటి ఉద్దేశం ఉంటే ఎప్పటికీ కూడా ఆ బంధం నిలబడదు. అలాగే అసలు ఎప్పటికీ కూడా బంధం ఇక కలుసుకునేటటువంటి దూరానికి వెళ్ళిపోతుంది. నీకు నువ్వుగా నీ తప్పును తెలుసుకున్నావుగా, అలాగే ఎలాగో సర్దుకుపోవాలి అని అనుకుంటున్నావు. ఎలాంటి సమస్య వచ్చినా సరే ఇక నుండి నీకు దగ్గర అయ్యేటటువంటి ఆ బంధం గురించి ఉన్నటువంటి చెడు ఆలోచనలన్నీ కూడా నువ్వు బయటకు పంపేసేసి, అలాగే నీ మనసులో ఉన్నటువంటి అపోహలన్నీ కూడా బయటకు నెట్టేసి మునుపటిలాగా నీ జీవితాన్ని ఆనందంగా కొనసాగిస్తావు అని అనుకుంటున్నాను. అలాగే రాబోయేటటువంటి గురువారం రోజున నువ్వు అనుకున్నటువంటి, నువ్వు ఆశగా ఎదురు చూస్తున్నటువంటి నీ బంధం నీకు తప్పకుండా దగ్గర అవుతుంది. ఇది నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను నీకు చేస్తున్నటువంటి వాగ్దానం. ఎవరైతే నిర్మలమైనటువంటి మనసుతో వారు చేసేటటువంటి తప్పులను వారికి వారుగా, బాబా నేను ఒక తప్పు చేశాను, ఆ తప్పును సరిదిద్దుకోవాలి అని అనుకుంటున్నాను కనుక నాకు ఒకే ఒక్క అవకాశం ఇచ్చి చూడు తండ్రి అని మనస్ఫూర్తిగా ఎవరైతే అడుగుతారో, ఎవరైతే తిరిగి ఆ బంధాన్ని స్వాగతించాలని ఎదురు చూస్తూ ఉంటారో వారికి తప్పకుండా ఈ బాబా అండగానే నిలుస్తాను. తన తప్పును తాను తెలుసుకున్నప్పుడు ఏ దైవానికైనా సంతోషిస్తాడు. నీ మనసుకు నచ్చిన విధంగా నీ బంధాన్ని కలుసుకుని ఆనందంగా జీవితాన్ని కొనసాగించేందుకు సిద్ధంగా ఉండు. మునుపెన్నడూ కూడా లేని విధంగా నీ జీవితం ఆనందమయం చేసుకో. ఇక లేనిపోని అపోహలు, అలాగే లేనిపోని అవమానాలకు, అనుమానాలకు వీటన్నిటికీ కూడా నీ జీవితంలోకి ఇక ఎప్పుడూ కూడా రానివ్వవద్దు. శాశ్వతమైనటువంటి ఈ శాశ్వతం కానటువంటి ఈ జీవితంలో ఉన్న పాటి చిన్నపాటి ఆనందాన్ని కలిగించేటటువంటి ఈ జీవితాన్ని ముక్కలు ముక్కలు చేసుకుని మీకు మీరుగా అంధకారంలోకి మునిగిపోకండి. ఇదే మీ నుండి నేను కోరుకుంటున్నది. సంతోషంగా ఉంటారు కదూ అని సాయినాథుడు నేను నీకు ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని చెబుతూ ఉన్నారు. ఇటువంటి సందేశం మనకు అద్భుతమైన సందేశం మనలో అందరికీ కూడా ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. మీ అందరికీ కూడా నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.